కృష్ణుడి అవతారం స్వామి అయ్యప్ప. అంటే ఇంకా చెప్పాలి అంటే ఒక మనిషిగా పుట్టి దైవత్వాన్ని సాధించిన కృష్ణుడు, ఆయన తరువాత ఆఖరి అవతారము స్వామి అయ్యప్ప అని చెప్పి చెప్తారు. మీకు శివభక్తులు అలాగే విష్ణు భక్తులు వీళ్లను కలిపే ఒక సంగమము అనేటప్పుడు మనకి శబరిమల కనిపిస్తుంది. సో ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఎటువంటి జాతి, మతము, మీకు కులాలు వీటిని పక్కన పెడితే మీకు అందరూ కూడా పవిత్రంగా, అంటే నల్ల దుస్తులు ధరించడము అన్నప్పుడు ఏ జాతి వాడైనా, ఏ మతానికి చెందినవాడైనా, ఏ కులానికి చెందినవాడైనా మనము అయ్యప్ప స్వామి భక్తులు అనబడే ఆ తత్వము క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. మీకు ప్రపంచములో ఎక్కడెక్కడో నలుమూలల సో వీళ్ళందరూ కూడా ఈ నలభై రోజుల దీక్ష తీసుకొని మీకు ఒక మిడిల్ ఈస్ట్ అనండి, అమెరికా అనండి, యూరోప్లో ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు శబరిమలకి వస్తూ ఉంటారు. సో అలాంటి ఒక అద్భుతము ఇక్కడ మీకు విగ్రహం ఉంది చూసారా. ఈ విగ్రహము గురించి ఇవాళ మీకు చాలా పెద్ద కాంట్రవర్సీ. అంటే మీకు శబరిమలలో ఈ అయ్యప్ప స్వామి ఆలయాన్ని స్వయాన పరశురాముడే నిర్మించాడు అని చెప్పి చెప్తారు. అంటే మీకు కేరళ అంటేనే పరశురాముల వారి క్షేత్రము కదా, అలాంటిది ఆయనే దగ్గర ఉండి ఈ అయ్యప్ప స్వామి ఆలయాన్ని ఆయన నెలకొల్పారు అని చెప్తారు. అలాంటిది ఇక్కడ ఎన్నో విచిత్రాలు ఆ రోజుల్లో, అంటే పరశురాముని కాలములో మీరు చూసారనుకోండి, ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహము అక్కడ లేదండి. నవపాషాణముతో చేసిన విగ్రహం, అంటే పళనీలో మురుగన్ సిద్ధుడు యొక్క నవపాషాణ శిల, దాని గురించి మనం మాట్లాడాం. ఇక్కడ కూడా శబరిమలలో కూడా మీకు నవపాషాణముతో చేసిన ఒక విగ్రహము ఉండేది. తరువాత అగ్ని ప్రమాదము, ఆ అగ్ని ప్రమాదములో ఈ శిల మాయమైంది. ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ఉందో ఎవరికి ఎప్పుడూ కూడా ఎటువంటి ఆనవాళ్లు లేవు. సో దాని తరువాత సంస్థానానికి చెందిన వాళ్ళు మళ్ళీ ఇంకొక విగ్రహాన్ని వీళ్ళు తయారు చేసి ఇవాళ మనము మొక్కుతున్న అయ్యప్ప స్వామి విగ్రహం ఇదే. అంటే మనము పద్దెనిమిది మెట్లు అన్నప్పుడు పద్దెనిమిది సిద్ధులు, అలాగే గురుకులములో పద్దెనిమిదేళ్ల పాటు తీసుకోవలసిన శిక్షణ, అలాగే మీకు పద్దెనిమిది కొండలు. చాలామందికి తెలియదు. ఇవాళ మీరు డ్రోన్లో ఒక షాట్ తీసారు అనుకోండి, అంటే ఈగిల్స్ I అంటారు చూసారా. ఒక్కసారి మీరు గగనతలములో నుంచి ఈ శబరిమల ఈ అయ్యప్ప స్వామి ఆలయాన్ని చూసారనుకోండి, ఒక తామర పువ్వులాగా మీకు కనిపిస్తుందండి. ఈ తామర పువ్వుకు ఉండే రెక్కలు ఉంటాయి చూసారా, అలాగ పద్దెనిమిది కొండలు, అంటే పద్దెనిమిది దేవతలు వీళ్ళే అక్కడ మీకు క్షేత్ర పాలకులు, పద్దెనిమిది క్షేత్ర పాలకులు.
ఇలాంటి ఒక అద్భుతము మీకు శబరిమలలో మీరు చూడొచ్చు. అంటే డెప్త్గా వెళ్ళారు అంటే పైన నుంచి మీరు చూడగలిగారు అనుకోండి, నేను చెప్తున్న ఈ పద్దెనిమిది కొండలు మీకు అలాగే తామర ఆకు రూపములో ఉండే ఆలయము ఇదంతా మీరు క్లియర్గా చూడొచ్చు. ఇంకా విచిత్రం చెప్పమంటారా, ఇక్కడ మీరు వెళ్ళారు అనుకోండి, ఒక రోడ్డు వస్తుంది, మంచి సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు ఎవరు వేశారు అని అడిగారు అనుకోండి, చాలామంది భక్తులు చెప్పలేరు. కానీ ఆ రోజుల్లో మ్యారీల్యాండ్ సుబ్రహ్మణ్యం అని ఒక ప్రముఖ చిత్ర నిర్మాత, దర్శకుడు, అంటే ఆయనే నిర్మించి చిత్రాలు తీస్తూ ఉంటాడు. ఆయన స్వామి అయ్యప్పన్ అనబడే ఒక చిత్రాన్ని తీశారు. తీసిన తరువాత ఆ సినిమా ఆ టైంలో సూపర్ హిట్. అయ్యప్ప భక్తులు తండోపతండాలుగా వెళ్ళి ఆ చిత్రాన్ని చూశారు. దాంతో మంచి లాభాలు. ఆ లాభాలను నేను అయ్యప్ప స్వామికి ఇవ్వాలి అని చెప్పి ఆయన భావించి మీకు ఈ శబరిమలై వెళ్ళే దారి ఉంది చూసారా, అక్కడ అద్భుతమైన ఒక రోడ్డును ఆయన నిర్మించారు. సో ఇవాళ కూడా స్వామి అయ్యప్పన్ రోడ్ అంటారు, అలాగే మీకు సుబ్రహ్మణ్య రోడ్ అని కూడా దీనిని పిలుస్తారు. సో ఇలాగా మీకు అయ్యప్ప స్వామి మీద ఉండే భక్తి. ఇప్పుడు భక్తి అన్నప్పుడు మనం ఏం మాట్లాడతామండి, గురుకులం అంటాం. గురుకులంలో ఏముంటుంది? క్రమశిక్షణ ఉంటుంది. జ్ఞానముతో పాటు మీకు క్రమశిక్షణ అనేది నేర్పిస్తారు. మరి ఇవాళ గురుకులాలు లేవు కదా, అదే మీరు దీక్ష తీసుకున్నారు, అయ్యప్ప దీక్ష తీసుకున్నారు, నలభై రోజులు అంటారు. ఏమవుతుంది? బాగా ప్రతిరోజు తాగేవాడు బాబోయ్ తాగకూడదు అపచారము అని అంటారు. స్మోకింగ్ చేసేవాళ్ళు స్మోకింగ్ అలవాటును మానేస్తారు. అలాగే కోపతాపాలు, మీకు ఆవేశాలు, ద్వేషాలు సర్వము పక్కకి వెళ్ళిపోతుంది. అలాగే లేటుగా పడుకోవడము, మళ్ళీ మీకు లేటుగా లెగడం చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్. సో ఇది కూడా మీకేమవుతుంది, పొద్దు పొద్దున్నే ఎంత చలి ఉన్నా కూడా ఐదు ఐదున్నరకి లేచి మీరు స్నానము చేసి ఆ పూజలో కూర్చోవాలి. ఎలాంటి ఒక క్రమశిక్షణ మీలో ఏర్పడుతుందో చూడండి. కాబట్టే మీకు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలి అంటారు. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన విషయాన్ని చూశారు అనుకోండి, సమపంక్తి భోజనముని అంటారు. అంటే సమానంగా అందరూ కూర్చొని, మళ్ళీ ఇక్కడ కులాలు జాతులు కాదండి, అందరూ నల్ల దుస్తులు వేసుకొని పూజలు చేసుకొని మీకు అక్కడ సమపంక్తి భోజనము, అన్నదానము చెయ్యడం. అంటే పేదవాళ్లకు అన్నదానము చెయ్యడము అనేది ఇక్కడ ఒక అద్భుతము అని చెప్పి చెప్తారు. అంటే చూడండి, ప్రతి ఒక్క విషయంలో కూడా అయ్యప్ప దీక్ష తీసుకున్న తర్వాత ప్రతిదీ కూడా మంచే. అంటే మీరు ఒక్కసారి ఆ ఎంట్రన్స్, ఆలయం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీకేం కనిపిస్తుందండి? తత్వమసి అని అంటారు. తత్వమసి అని చెప్పి మీకు అక్కడ బోర్డు ఉంటుంది. దీని అర్థం ఏంటి? సంస్కృతంలో తత్వం అసి అని అంటారు. మీకు సామవేదంలో ఛందోజ్ఞ ఉపనిషత్తు, ఇందులో ఈ మాటలు అంటే అది నీవై ఉన్నావు. అది అంటే డెఫినెట్ ఆర్టికల్. అది అంటే ఎవరు? మీకు ఇన్ఫినిట్.
అంటే అనంత విశ్వము, ఆ దైవము, ఆ దైవము నీవై ఉన్నావు. ఈ ఒక్క మాట తెలిస్తే మన జీవితం మారిపోతుందండి. అంటే అహం బ్రహ్మస్మి అని మనం మాట్లాడతాం, I am the God అంటే ఏంటి? నేను ప్రేమ అనేవాడిని లేను, నాలో దైవత్వమే ఉంది అన్న ఈ చింతన వచ్చినప్పుడు నాలో మార్పు వస్తుంది. అలాగా నాలో దేవుడు ఉన్నాడని గ్రహించాలి అంటే I am that అనబడే ఈ మాట, ఈ వాక్యము ఖచ్చితంగా తెలిసి ఉండాలి. కాబట్టే తత్మసి అని చెప్పి మీకు అక్కడ రాసి ఉంటుంది. ఈ అర్థాన్ని తెలుసుకున్న తరువాత మీకు అయ్యప్ప స్వామి యొక్క దర్శనం అయిన తరువాత మీలో ఒక కొత్త రకమైన ఆలోచనలు, కొత్త రకమైన స్పెక్ట్రమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనేది రావాలి. రావడము కోసరమే ఈ జపమాల వేసుకోవడం. ఇప్పుడు ఈ మాల ఎందుకు వేసుకుంటారండి? ఈ మాల మీకు తగులుతున్నప్పుడు, హృదయాన్ని తట్టి లేపుతున్నప్పుడు నాలో ఉండే చెడు అనేది పక్కకు వెళ్ళిపోతుంది, నాలో మంచే ఉంటుంది. ఒకవేళ చెడు ఆలోచనలు వచ్చినప్పుడు ఈ జపమాల నాకు గుర్తు చేస్తుంది. అందుకే మీరు ఒక్కసారి శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని వెనక్కి వచ్చిన తరువాత కూడా ఎంతోమంది గురుస్వాములు ఏం చెప్తారు అంటే, ఆ మాలను అలాగే ఉంచుకో, అంటే చెడు ఆలోచన, చెడు అనేది నీ దగ్గరికి రాకుండా ఉండడానికి. నీకు చాలా చాలా కోపము, ఆవేశము, తాగేసావంటే ఎలా పడితే అలా ప్రవర్తిస్తావు, కానీ నీ దగ్గర ఈ మాల ఉన్నప్పుడు ఏంటి, నువ్వు ఎవరిని ఏమి చెయ్యలేవు, నీ వల్ల ఎటువంటి అపకారము జరగదు. సో ఇన్నిన్ని తత్వాలు మీకు అయ్యప్ప స్వామి శబరిమల అన్నప్పుడు మీకు కలుగుతుంది. కాబట్టి దీక్ష యొక్క ప్రత్యేకత. అలాగే చూడండి, ఇప్పుడు మనము విజయ్ మాల్యా గురించి మాట్లాడతాం. విజయ్ మాల్యా మన దేశాన్ని మోసము చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇక్కడ బ్యాంకులను మోసము చేసి ఇతను యూకే పారిపోయాడు. అలాంటి వ్యక్తి మీరు శబరిమల వెళ్ళారు అనుకోండి, అక్కడ కొన్ని మండపాలు ఉంటాయి, గోపురాలు ఉంటాయి, బంగారముతో చేసిన గోపురాలు, నిజమైన బంగారం అండి. ఇది ఎవరు చేయించారు అంటే విజయ్ మాల్యా. అంటే ఆ టైంలో ఇతని బుద్ధి మంచిగా ఉండుంటుంది, ఇతను కూడా అయ్యప్ప భక్తుడు అయి ఉంటాడు. తరువాత కొన్ని వైన్ కంపెనీస్ కొనడము, అలా తాగుతూ కూర్చోవడము, ఆ బుర్ర పాడైపోవడము, ఆ ఎంతకాలం ఇలా కష్టపడ్డము, ఒక పది బ్యాంకులను దోచుకుంటే నాకు డబ్బు వస్తుంది కదా, దీనిని తీసుకొని పారిపోవచ్చు కదా అని చెప్పి ఆ చెడు బుద్ధి అతనికి వచ్చి ఉంటుంది. ఇలాగ మీరు చూసారనుకోండి, ఏదో మనం నల్ల దుస్తులు వేసుకున్నాము, ఈ జపమాల వేసుకున్నాము, ఇరుముడిని మోస్తున్నాము, వెళ్ళేము వచ్చేము అనకుండా ఆ దీక్షలో, ఆ భక్తిలో ఆ అయ్యప్ప స్వామిని నమ్మినప్పుడు ఇలాంటి మిరాకిల్స్ ఎంతోమంది వచ్చి ఎన్నెన్నో మిరాకిల్స్ చేసేసి వెళ్ళారు కదా. మరి అలా అందులో మనము కూడా ఉంటామా? కరెక్ట్గా ఇప్పుడు ఇది సీజన్. సో ఆ దీక్షలో ఉన్నవాళ్ళు ఒక్కసారి మీరు చాలా చాలా బలంగా కోరుకోండి, నేను ఇది సాధించాలి, నా వల్ల మానవాళికి ఇంత మంచి జరగాలని అనుకుంటే ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాల ద్వారా అది జరగవచ్చు. మీలో ఎవరైనా అలాంటివి చేసి చూపించారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.